It's okay, Nani will come back. You want Nani to come back?
Chapati.
ఈ సిక్స్ మంత్స్ మా లైఫ్లో చాలా స్వీట్ మెమరీస్ క్రియేట్ అయ్యాయి. ఇండియాలో కూడా ఎప్పుడు మా మమ్మీని ఇంత ఆనందంగా చూడలేదు. మళ్ళీ ఒక చిన్న పిల్లలాగా అయిపోయి మాతో చాలా బాగా ఎంజాయ్ చేసింది. లైఫ్ అంతా మమ్మల్ని చూసుకోవడమే సరిపోయింది తనకి. సింగిల్ మదర్ అవడం వల్ల చాలా కష్టపడుతూ మమ్మల్ని పెంచింది. సో ఇండియాలో కూడా తెలంగాణ, ఆంధ్ర తప్పితే ఎప్పుడు ఎక్కడికి వెళ్ళలేదు. ఒక బీచ్ కానీ స్నో కానీ ఎప్పుడు చూడలేదు. అలాంటిది యుఎస్ వచ్చి స్నో చూపించి, బీచ్ చూపించి, అలా ఒక సిక్స్ స్టేట్స్ తిప్పి ఇవన్నీ చేయడం నాకు ఎక్కడ లేని సంతోషాన్ని ఇచ్చింది. Hey hi, welcome back to Kumar Telugu Vlogs. ఈ రోజున ఈ వీడియో చాలా మనసుకి కొంచెం కష్టమైన వీడియో. ఎందుకంటే సిక్స్ మంత్స్ మా మదర్ మాతోటే ఉన్నారు. సో ఈ రోజున తను ఇండియా వెళ్ళిపోతున్నారనమాట. ఈ వీడియో దాని గురించే. సో ఈ వీడియోలో మా ఎమోషన్స్, మా మెమరీస్, దాంతోపాటు వెళ్ళేటప్పుడు ఏమేమి జాగ్రత్తలు తీసుకెళ్ళాలి అన్నీ కూడా మెన్షన్ చేశాను. సో ఎక్కువ దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయకోకుండా just let's get into the video. ఈ వీడియో లాస్ట్ దాకా చూసి మీకు నచ్చితే please like, share and subscribe. మమ్మీని ఎయిర్పోర్ట్లో దింపడానికి వెళ్తున్నాము ఇప్పుడు. చాలా సాడ్గా ఉంది. సో మా మమ్మీ వెనకాల కూర్చుంది. ఏంటి మమ్మీ అంత నీరసంగా కూర్చున్నావు, డల్ అయిపోయావా? మమ్మీ ఇంకా చాలా టైం ఉంది డల్ అవడానికి. ఉండమంటేనేమో ఉండకోకుండా వెళ్ళిపోతున్నావు. ఇప్పుడు మళ్ళీ బాధపడుతున్నాను. ఇప్పుడు ఆ టికెట్ మార్చేస్తా,
ఆరు నెలలు ఉన్నారు కదా ఇంకా.
ఇంకొక ఆరు నెలలు ఉంది, ఏముంది. టికెట్ మార్చమంటే మార్చేస్తా, మళ్ళీ ఇంకొక ఆరు నెలలు వచ్చేస్తావు.
వద్దు. అలాగే.
ఎయిర్పోర్ట్కి వచ్చేసాను. ఇదే మన ఎయిర్పోర్ట్, ఇతిహాద్ the front.
You want me to try to drive down?
ఈ మూడేనా?
మూడే.
స్మాల్ పాస్పోర్ట్ అన్నీ ఉన్నాయి కదా?
ఉన్నాయి ఉన్నాయి.
Okay right. Luggage అంతా దింపేసాం. ఇంకా ఇప్పుడు మమ్మీని తీసుకెళ్ళి టికెట్ కౌంటర్ దగ్గర మొత్తం టికెట్స్ అన్ని సెట్ చేసి పంపిస్తాం. ఇంకా Yeah, it's just go inside. Come on.
ఇప్పుడు ఎయిర్పోర్ట్లో లగేజ్ కూడా వెయ్యి చేస్తున్నారనమాట. లగేజ్ ఇచ్చేస్తున్నాము. సో వాళ్ళు ట్యాగులు వేసి మనకి ఒక ప్రింట్అవుట్ కూడా ఇస్తారు. మనకు ఒకవేళ లగేజ్ మిస్ అయితే ఇండియాలో అవే చూపించాల్సి వస్తుంది. దాంతోపాటు పక్కా ప్రింట్అవుట్లు అయితే పక్కా కావాలి, ఎందుకంటే మన దగ్గర ఇంటర్నెట్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సో మనం పేరెంట్స్కి ఇచ్చేటప్పుడు మాత్రం డెఫినెట్గా అన్ని టికెట్స్ ప్రింట్అవుట్లు తీసి వాళ్ళకి ఇస్తే చాలా మంచిది. బాయ్ చెప్పే టైం వచ్చేసింది. అమ్మకి బాయ్ చెప్పాలంటే చాలా కష్టంగా ఉంది. ఇందులో కొంచెం నవ్వేది ఏంటంటే మా మా మదర్ నన్ను హగ్ చేసుకున్నప్పుడు కూడా అంత ఏడవలేదు, కానీ మా వైఫ్ని హగ్ చేసుకుని బాగా ఏడ్చింది. సో తను బాగా మిస్ అవుతుంది. ఈ సిక్స్ మంత్స్ కొత్త రకాల వంటలు తనతో పాటు చేస్తూ, తనతో పాటు ఒక డిఫరెంట్ లైఫ్ స్టైల్ ఫాలో అయింది.
<laughs> Thank you. It's time for her to go back home.
so తను బాగా మిస్ అవుతుంది.
They're gonna push her to they're gonna push her to her seat. There she's gonna walk in a little bit. They're gonna push her to her seat.
పేరెంట్స్ని స్పెషల్గా పంపించేటప్పుడు బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఎవరైతే ఈ వీల్ చైర్ తోస్తారో వాళ్ళది మినిమం వేజ్ ఉంటుంది. సో వాళ్ళకి టిప్ అనేది ఒకవేళ ఇస్తే మాత్రం మంచిగా ఇవ్వండి. మన పేరెంట్స్ని జాగ్రత్తగా దాటిస్తారు కదా, దానికోసమే కదా ఇదంతా పెట్టుకుంది. So that would be really nice.
Just a few words. <laughs>
మా మదర్ వెళ్ళిపోతుంటే మా పాప బాగా అలిగింది, ఎందుకు వెళ్ళిపోతుంది, ఎందుకు వెళ్ళిపోతుంది నన్ను వదిలేసని. సో లాస్ట్లో అసలు హగ్ ఇవ్వడం కానీ ముద్దు ఇవ్వడం కానీ కూడా ఫుల్ కోపం వచ్చేసింది తనకి.
We'll walk we'll walk by. Say bye bye. We're just gonna walk to the gate with her.
Final boarding call for flight twenty-three hundred. For the following passengers, please report to M nine T. Thomas Gerbil, please report to M nineteen.
Mummy, బాబు జాగ్రత్త. నాన్న. I'm sorry, buddy. Yes, uh, I'm sorry, yes, uh. It's okay, Nani will come back. Do you want Nani to come back?
Daddy.
What about Nani?
Oh, Daddy. Oh, Daddy.
Birdie, Nani went to India to see you and Charan and Yadya, and she will come back. Okay? She will come back soon, okay? What?
Oh, Daddy.
Sorry, Bird Bird. మమ్మీని డ్రాప్ చేసి వచ్చిన తర్వాత ఇంటికి వస్తే ఇల్లంతా బోసిపోయినట్టు చాలా లోన్లీగా అనిపిస్తుంది. ఇదే తను ఉండే రూము. సో ఆ రూమ్ని <laughs> ఎవరు లేకోకుండా అది అన్ని సామాన్లు ప్యాక్ చేసేసిన తర్వాత బోసి బోసిగా అనిపిస్తుంది. ఇప్పుడు ఈ ఇంటిని, మంచాన్ని ఖాళీగా చూసి కొంచెం బాధగా, భారంగా ఒకటేసారి రియాలిటీ గుర్తొచ్చేస్తుంది. సో చాలా కష్టంగా ఉన్నా కానీ ఇదే క్లారిటీ. హోప్ఫుల్లీ మళ్ళీ సిక్స్ మంత్స్లో తను బ్యాక్ వచ్చేస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe. దాంతోపాటు మీ మీ లైఫ్లో కూడా ఇలాంటివి ఏమైనా జరిగి ఉంటే కింద కమెంట్లో మెన్షన్ చేయండి.